దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా. అవునమ్మా,
అయ్యో, ఈ గర్భవేదనకు తాళలేకుండా ఉన్నాను.
నేనున్నా కదా తల్లి.
నలుగురు జన్మించారే కానీ నాకు ఇంత కష్టం కాలేదే.
నా చేత కాకపోతే ఆపరేషన్ కూడా చేస్తానమ్మా నేను.
అయ్యో భగవంత, ఈ భగవంత, ఈ బాధకు నేను భరించలేనే.
కొడు వాళ్ళతో చేస్తా, దబరాలతో కుట్టేస్తా. అయ్యో నేనున్నా కదనవ్వా, నీకెందుకవ్వా బాధ?
అమ్మా అమ్మా,
ఏం చేద్దాం, చేసుకోవద్దావా?
పెళ్లి చేసుకోవద్దు, ఇటువంటి కష్టాల పాలు కావద్దు.
ముండ కొడుకులు చేస్తారు, కూకుంటారు, మందంటారా బాగంటారా, మనకున్నది కోస. అబో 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 అబో, ఊరుకుంటారా
ఏం చేస్తారా నీకు? సత్తడే పోరడు సత్తాడు కడుపులో.
ఏంటి అలా కొడుతున్నావేంటి?
ఊరుకుంటారా? ఏం చేయాలబ్బా, ఒక దిక్కులేదని నాకు ఎక్కడ తెస్తాయి పైసలు?
శిశువుకి ఏదైనా హాని సంభవించదా?
అబో అబో అబో
అదే ఈ మగవాళ్ళకు పెళ్లి చేసుకోవద్దే మనము, మనకు వద్దు ఇక.
అబో
చలి ఓ చలి, జన్మ జన్మానికి జన్మ జన్మానికి జన్మ జన్మమున ప్రతి జన్మంబున, జన్మ జన్మమున ప్రతి జన్మంబున మన్మధు వారికి మొగడమ్మా జన్మ జన్మానికి.
బాబా
వద్దమ్మా మొగడు జన్మ జన్మానికి.
అబ్బా,
మళ్ళీ జన్మంటూ ఉంటే పెళ్లి చేసుకోవద్దు మగవాళ్ళను.
చేసుకోవద్దవ్వా, చేసుకోవద్దు.
పెళ్లి చేసుకొని యొక్క కష్టాల పాలు కాకూడదు.
అద్దు తల్లి, వాళ్ళకు అవసరం లేనప్పుడు, ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు అన్ని తరికలు కొనిస్తారు.
వాళ్ళకి ఏం పని? ప్రొద్దున ప్రొద్దున లేవాలి, ఆకిలి ఊడవాలి, సాన్పు చల్లాలి, వంట పాత్రలలో శుద్ధి చేయాలి, సమయానికి వండాలి, పెట్టాలి, మళ్ళీ మనం పనికి వెళ్ళాలి.
ఆహా, ఊడవాలి, చల్లాలి, చెయ్యాలి, అండాలి.
వాళ్ళకి ఏమైనా అవసరమా? మళ్ళీ రావాలి, మళ్ళీ వండాలి, మళ్ళీ పెట్టాలి.
అవసరమే తల్లి. ఇవన్నీ పనులు చేసిన కానీ శాతనైతే లేదంటే ఊకుంటారా తల్లి? నీ చీర కావన్నా, నీకు నక్లెస్ కావన్నా, నీకు గోపుతాడు కావన్నా, ముద్రకి ఇచ్చింది మనల్ని బుట్ల పడేస్తారు కదా తల్లి.
అవునే, నిజమే, ఇది నిజమేని.
అస్సలు నమ్మద్దవా, నమ్మద్దు తల్లి. నిజమేనవ్వా?
కానీ అందుగురించి అంటారు, ఓ చెలి, మనం ఏమంటాము?
అబ్బో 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 అబ్బో.
మొగడు దైవమని మనసు మెత్తనని, మొగడు దైవమని మనసు మెత్తనని, మన్మధు వారికి మొగడద్దమ్మా జన్మ జన్మానికి.
వద్దమ్మా మొగడు జన్మ జన్మానికి. చూడు చెలి, మన యొక్క భర్తనైనా భగవంతుడిలాగా భావిస్తాము.
అమ్మా నిజమేనవ్వా?
దైవమును నెంచుకొని మనకి మెడలోపల తాళి కట్టి ఐదవ తనాన్ని ఇచ్చినటువంటి నా యొక్క భర్త, ఇతడు నాకు భర్త కాదు భగవంతుడని భావిస్తాము. అతన్ని పూజిస్తాము, సేవిస్తాము. మళ్ళీ అయినా ఆ భర్తను చూడగానే రాత్రివేళ పడక గది అందు వెళ్ళగానే మనస్సు మెత్తబడతాది. మనస్సు మెత్తబడి ఇదిగో
అట్లా చేసుకుంటున్నట్టు నా మనసు అసలు కాదవ్వా, నాకు గట్టి ధైర్యం అవ్వ, నా గుండె గట్టి తల్లి.
కాదా ఆ మనసును కూడా మెత్తబడేస్తారు.
నేను అసలు కాదు, నేను అట్లా బోల్తా వల్లేదు.
నేను కష్టములో ఉన్నాను.
ఫస్ట్ నన్ను మా తల్లిదండ్రులు ఒక పెళ్లి చేసిరవ్వా. పెళ్లి చేసిన తర్వాత ఎక్కడికి ఇచ్చారు తెలిసేనా? ఇక్కడికి ఇచ్చిరవ్వా, భూపాల పెళ్లికి.
ఎక్కడికి?
భూపాల పెళ్లికి ఇస్తే ఆయన కండక్టర్ అట. అబ్బో కండక్టర్ అంటే మంచి జాబే కదా, తెలంగాణ చిల్లర పైసలు లెక్క పెట్టుకోవచ్చు అని నేను అనుకున్నావా. అతనితో మూడు నెలలు కాపురం చేసిన చేసిన కానీ నాకు ఏ మనిషి అనిపించలేదవా. అతన్ని వదిలినా మళ్ళీ ఇక్కడికి వచ్చిన. అయ్యో, ఎందుకంటే తల్లిదండ్రికి బిడ్డ అయి పుట్టినప్పుడు తల్లిదండ్రి కీర్తి నిలపాలి, చెడ్డ పేరు తేవద్దు అని ఎవరు ఉంచుకున్నా తెలిసేనా? డ్రైవర్ ఉంచుకున్నా,
అంటే ఏ డ్రైవరు?
బస్సు డ్రైవర్ ఉంచుకున్నా.
బస్సు డ్రైవర్ను.
స్టీరింగ్ చేతులు ఉంటే ఎందుకంటే ఎంతమందిలో అయినా కానీ నడిపించుకుంటూ పోతారు కదా, ఈ సంసారం కూడా ఆ రీతిగా నడుతాడు కావచ్చు అని నా మనసు అనుకున్నావా. అతనితో ఐదు నెలలు కాపురం చేసిన నాకు ఏ మంచి అనిపించలేదమ్మా.
అంటే కాపురాలు చేస్తే మంచిగా కూడా అనిపిస్తాదా?
కాదావా?
మరి మళ్ళీ ఏం చేసినావు?
అక్కడికి కాటారం ఇచ్చిరావా. ఎవరు తెలిసినా సిక్కులైనకు అతన్ని పొడుగుంటుందట కదా గడ్డం,
ఎందుకు? ఏంటిదే? ఓహో.
ఆయనకి ఇచ్చిన తల్లి. ఇచ్చిన తర్వాత ఎందుకంటే జల్లాలు చేసో కొంకలు చేసో, ఎందుకంటే బకెట్లు సీట్లాలు గుడిసైన కానీ నన్ను దాతోడు అనుకున్నా. అతనితో ఆరు నెలలు కాపురం చేసినావా, నాకు ఏ మంచిగా అనిపించలేదు.
ఇక ఎక్కడనే నీకు మంచిగా అనిపించేది?
ఈ ఊర్లో
ఇప్పటికి ముగ్గురిని చేసుకున్నావు, ముగ్గురిని చేసుకున్నా నీకు మంచిగా అనిపించలేదంటే ఎక్కడ మరి నీకు మంచిగా అనిపించేది?
ఈ ఊర్లో బల్లగాసి మొగిలే నాకు నచ్చిండు తల్లి.
ఓహో.
తీయడు కళ్ళు పోసి నాకు ఇంత తయారు చేసిండు కదవా. బంగారం వస్తుంది బాగా చేసిండు కదవా తీయడు కళ్ళు పోసి.
అయ్యో అమ్మమ్మమ్మమ్మ, ఈ బాధకు నేను భరించలేనే.
అయ్యో వావా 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 ఓర్చుకో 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 ఓర్చుకో.
అయ్యో పరమేశ్వర పరమేశ్వర, నేను భరించలేని. అయ్యో అయ్యో
అవ్వా కాళ్ళ దగ్గర పెట్టి మీద దూరం చాపు దూరం చాపు.
ఓ చెలి, అండజాక్షి నా గండము గడచితే, అండజాక్షి నా గండము గడచితే, అన్నదు వారికి మొగడద్దమ్మా జన్మ జన్మానికి.
బాబా
వద్దమ్మా మొగడు జన్మ జన్మానికి.
అయ్యో ఏం చేయాలి?
ఓర్చుకో ఓర్చుకో అవ్వా, ఎంటికలు తీసినట్లే పెట్టుకో, ఎంటికలు తీసినట్లే పెట్టుకోవా.
ఏమవుతారు? ఏమి తీసుకో?
రామ రామ నువ్వు రామ రామ విడవరకపోతుంది.
అబ్బో, ఆ పేరు తలవకూడదు.
అద్దా అద్దా అయితే దా
అల్కగా
శివ శివారణమే. అయ్యో అమ్మా అమ్మమ్మ, అయ్యో అయ్యో అయ్యో, ఈ బాధలు భరించలేను నేను, ఏం చేయాలి?
అవ్వా, నేనున్నా నేనున్నా నీకెందుకు భయం అవ్వా?
పరమేశ్వర పరమేశ్వర.
అవ్వా శివ శివాను.
ఆపురా.
అయ్యో
చెయ్యి చెయ్యి చెయ్యి
ఓ చలి,
అమ్మా ఏంది తల్లి?
అబ్బా రారే రారే. అయ్యో చెలులారా, పుట్టుపై పుట్టొచ్చేనమ్మా, నన్ను కూర్చుండా పెట్టారే కొమ్మాయమ్మ. ఇంత కష్టము నేను
అయ్యో
అయ్యో అయ్యో అయ్యో, ఓ చలి, అమ్మా అమ్మా అమ్మా.
ఏమిటమ్మా?
ఏమైంది తల్లి?
కొట్టుకుంటే కొట్టుకుంటే
అగో
అయ్యో అయ్యో పిల్లగా, ఇంటి ముందు ఎవరున్నారు?
నేనే నేనే ఉన్నా.
అయ్యో పిల్లో పిల్లవాడు పుట్టిండు, కరెంటు పోయింది పో, కరెంటు పోయింది,
చూడు కరెంటు పోయిందా? చూడు పొల్లగానా పొల్ల, చూడు చూడు
కింద పడ్డాడు, నా చేతిలోకి జారిపోయి.
చూడు ఎట్లా పడ్డాడే.
అయ్యో దొంతులాల పడ్డాడు.
ఎరుకులాడు.
ఆ దొరికిండు దొరికిండు, ఎందుకులాడుతున్నా?
ఏడు ఆడిదామో కూడా ఎరుకులాడు.
అయ్యో మొగోడే మొగోడే,
మొగాయనేడా? ఎట్లా తెలిసే నీకు?
లింగాలు తలుగుతున్నాయి కదా.
లింగాలా? ఏంటో ఏదో కోసుడు ఉంటది కాదే.
బహిరంగ పట్టు బహిరంగ పట్టు.
అయ్యో పిల్లగా కొడవలేది, బొడ్డు కొయ్యదా?
ఎందుకు ఒడ్డుకోయాలి? ఇగో
అయ్యో ఎంత పని చేసిన పో, ఈ చీకట్ల బొడ్డు కోయ పోయి బడ్డు కోసిన పిల్లగా.
ఏమైంది? మంచిగా కూర్చున్నావు ఇంట్లో మందు వాడ కదా. మరి ఎట్లనే
తులసి నుండి అత్త పెడతా.
సులోచన ఎందుకు పేవికి పెట్టు.
పోరడు ఏమరుతాడు? పోరన్నట్టు పోయి
ఓ రాయరంగుల పోరడు ఏమెడతాండు?
అగో పొలవాడు గీరు గీరు అంటాడే.
ఆలియా రాదే కొన్ని పాలియా రాదే తల్లి.
అయ్యో పిల్లగా ఏం చేయాలి పిల్లగా?
కొడుకు పుట్టే నమ్మాలారా సోమరాజు.
ఏమై కుక్క పిల్లలు నక్క పిల్లలే కోరి కట్టదే.
గుత్తేలు పిల్లలు గుత్తేలు పిల్లలు. అరే
ఏయ్ పిల్లలు,
అయ్యో అయ్యో
అవి కుక్క పిల్లలు, అవి కుక్క పిల్లే. ఏయ్ నా మనోవల్లభుడో నవమోహనాంగుడే, నా మనోవల్లభుడో.
చలి కొడుకు బుట్టే నమ్మాలారా
బాబా నా చెయ్యాసని కాదవా
కోమాలాంగునోయమ్మ కొడుకు పుట్టే నమ్మాలారా. లేక లేక సంతు గలిగే, లేక లేక సంతు గలిగే లోకారక్షకుడోయమ్మ, లేక లేక సంతు గలిగే లోకారక్షకుడోయమ్మ, లేక లేక సంతు గలిగే. చలి చూశారి, చక్కనైనటువంటి కుమారుడైన నాకు జన్మించినటువంటి వాడు.
అమ్మా చూసినావా తల్లి, నేను ఉండగా నీకు ఎందుకు అబ్బా భయం? నేను నాలుగు కానుకలకు నేను వస్తే ఐదో కానుక కూడా నేను వస్తే నేను ఉండగా నువ్వు చాలా బాధపడుతుంది బాబా.
అవును, నీవు వచ్చావంటే నీవు చేయబట్టే నా కాన్పు అయినా చల్లగా అయ్యాది.
ఆహా కాదా మరి తల్లి?
నేను ఎంతో కష్టమవుతాది అనుకున్నాను.
అబ్బో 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 ఊకురా కూడా ఊకురా.
అరే పత్తడే.
కొట్టకే కొట్టకూడదు.
కుట్టపోతే ఎక్కడి తేవాలవా? దుకాణం పోతే పాపడాల పొట్లం కొని ఉంటాను నేను. ఎక్కడ పోతే పైసలకు?
ఓహో, ఇదిగో చూడు, చక్కనైనటువంటి కుమారుడు ఎంత అందముగా ఉన్నాడో చూడు.
ఆహా
చంద్రుడికైనా వడివంక ఉన్నది కావచ్చునే కానీ నా యొక్క కుమారుడికైనా వడివంక లేదు.
ఏదవ్వా బాబా? అవో లేస్తాంది లేస్తాంది కొడుకు.
ఏ ఏంటిదా లేచేది?
చెయ్యి చెయ్యి లేస్తాంది చెయ్యి లేస్తాంది చెయ్యి లేస్తాంది.
చక్కనైనటువంటి జోలపాట పాడండి. జో జో నారాజా నారి నారాజా నిదురించబోయి రాజా, నిదురించబోయి రాజా. అందాలు చిందే నా చందమామ నిదురింతునేమో ఉయ్యాలలో, నేను వెలిగే మా మందిరాన జో జో జో.
జో జో నారాజా చిన్నారి నారాజా నీ దూరి సవోయి రాజా, నీ దూరి సవోయి రాజా.
నీ పాట చల్లగుండా పాట పాడితే గీరు గీరు అని ఏడవట్టే.
అబ్బా అబ్బా చీర పోతుంది, చీర పోతుంది.
మరి ఎలా పాడడమే నీకేమైనా వచ్చునా?
మరి నన్ను వాడమనవు పొలగాడు, ఎందుకంటే చెవులు నిక్కబెట్టి వినాలి పాట.
పాడండి.
పాడమంటావా?
పాడవే.
నీ అవ్వ కడుపుగాల నేను బొంద పెట్టా, నీ అవ్వ కడుపు
నీ అవ్వ కడుపు కాల నేను పొందబెట్టా.
నీ అవ్వ కడుపుగాల నేను బొంద పెట్టా,
అయ్యా నీ అవ్వ కడుపు కాల నేను పొందబెట్టా.
నక్క బావాల చెనెక్కి నెక్కి చూడా జో జో.
ఏం పాటనే తల్లి?
నీ పాట బొంద పెడితే ఇదేం పాటని?
అరే చూడగో పొలగాడు ఎట్లా నవ్వుతాడు.
అంటే నా కడుపు కావాలా, నా కొడుకును బొంద పెట్టాలా?
ఊకుండు నాయి నవ్వులు మనై కావో, ఊకుండు నాయి
నా ఊరు మనది కాదు.
ఊకుండు నాయి నవ్వులు మనై కావో.
అయ్యా ఓ నా ఊరు మనది కాదు.
జో లత నీ అవ్వ మొగలే జో జో.
ఏం పాటనే బాబా బాగా
ఎంతమంది ఉంటారు అవ్వకు మొగలు?
దుర్మార్గురాలా, ఇదేంది?
అగో చూడు పొలగాడు ఎంత బుద్ధి తింటాడో.
పోయిదారు కొంచెం కొంచెం.
ఊరుకోబెట్టవే, ఊరుకోబెట్టవే.
అబ్బా అబ్బా లేస్తాంది లేస్తాంది, చెయ్యి చెయ్యి పన్నోడు లేస్తాడు, చెయ్యి లేపుతాడు, చెయ్యి లేపుతాడు, ఆడిస్తాడు అవ్వ.
ఏదే లేచేది? చేతులు కాళ్ళు ఆడిస్తున్నాడు. ఆ ఊరుకోబెట్టవే. రాయ రాయే పిట్ట రతనాల నా పిట్ట, రాయ రాయే పిట్ట రతనాల నా పిట్ట, లచ్చ కోలలు దేవే, లచ్చ కోలలు దేవే పిల్లని కొట్ట, రాయ రాయే పిట్ట రతనాల నా పిట్ట. వెండి గిన్నెలో సమరు వేగమే
వసురానా కొడుకా
పసురనా బాబు చేయకురా.
అబ్బా మా కాపు తల్లులు మళ్ళీ ఎన్ని రోజుల కష్టము.
ప్రహ్లాదుడు వెళ్తాడు.
ఎందుకంటే పిల్లగాడు జన్మించింది కాబట్టి తండ్రి వచ్చిన తర్వాత పేరు పెడతారు. పేరు పెట్టిన తర్వాత మీరు ఓడు వాళ్ళ బియ్యం పోయాలి, రావాలి తల్లి. ఎందుకంటే ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ వచ్చి బొట్టు పెట్టుకుని ఆడోళ్ళు పసుపు కుంకుమ పెట్టుకుని పోతే మీకు బరక తల్లి.
వెనక
చేసే వృత్తుల లోపల మన పంట లోపల మీకు బరకత ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎన్ని రోజుల కష్టమో మీ బంగారు మోకాలు మాకు ఎన్నాళ్ళ కాబడితే మీరు రావాలి, అందరు రావాలి,
వెనకకు అన్న వెనకకుండే అట్లా మూతి పెడితే నీకు అర్థమవుతుంది ముచ్చట.
రావాలి. ఎందుకంటే తల్లులు వచ్చి పసుపు కుంకుమ పెట్టుకొని వెళ్ళాలి అవ్వ. ఓడి వాళ్ళ బియ్యం పోసుడు ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మీరు అందరూ, ఎందుకంటే మా కాపు తల్లులు ఎక్కడున్నా రావాలి అందరూ. తల్లులు కూడా వచ్చి అక్షంతలు వేసి బొట్టు పెట్టుకుని వెళ్ళాలి.
జో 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 నాదు కుమార సుందర తారాయందుకు వారడిరా సూర్యు క్షీరము గోలియు నా భ్రమ తీరదావెందుకు గారముగ.
జయ జయ గంగాధర జయ జయ గౌరీ వర జయ జయ గంగాధర జయ జయ గౌరీ వర జయ జయ గంగాధర. అర్ధ శరీరా లగుట గిరిజా నయమున నీ పాద భరయమునగు నేను. జయ జయ గంగాధర జయ జయ గౌరీ వర జయ జయ గంగాధర. ఆహా. పరమేశ్వర పరంధామ, నిన్ను కోరి మరి మందరాద్రి పర్వతమును చేరబోతున్నానే. దుర్మార్గుడైనటువంటి వాడు హరి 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 నా సహోదరుణ్ణి నా యొక్క తోబుట్టువును వాడు దొంగ విధానముగా చూకల రూపమును దాల్చి ఎదురు వస్తున్నటువంటి నా యొక్క సహోదరుని వధించాడు దుర్మార్గుడు. వాడు నా యొక్క చేతిలో సావాలి. ఈ యొక్క ప్రపంచమునే తల్లకిందులుగా చేసి మూడు లోకములకు రోజులు నేను కావాలి కదా. అర్ధ శరీరా అలగుట గిరిజా అర్ధ శరీరా అలగుట గిరిజా విరాజిత గంగాధర శశిదూరామణి రసిక శిఖామణి శశిదూరామణి రసిక శిఖామణి సమదగర వినుత భవహరణ చరిత త్రిలోచన శుభంకర శుభకర జయ జయ గంగాధర శంకరా శంకరా. ఆహా.